Hello friends, welcome back to our channel. ఈ ఏడాది చివరి నాటికి రష్యా తయారు చేసిన రెండు యుద్ధ నౌకలు భారత నేవీలో చేరనున్నాయి. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రష్యా ఉక్రెయిన్ మధ్య జరుగుతున్న యుద్ధం కారణంగా రెండేళ్లకు పైగా ఆలస్యమైన భారత నావికా దళానికి చెందిన రెండు యుద్ధ నౌకల తయారీ రష్యాలో జరుగుతోంది. ఈ ప్రాజెక్టును పర్యవేక్షించేందుకు చీఫ్ ఆఫ్ మెటీరియల్ డైరెక్టరేట్కు చెందిన ఇండియన్ నేవీ బృందం ఇటీవల రష్యాలో ఉంది మరియు కార్యక్రమాన్ని సమీక్షించడానికి యుద్ధ నౌకలు నిర్మిస్తున్న రష్యన్ షిప్ యార్డ్ను సందర్శించినట్లు రక్షణ అధికారులు తెలియజేశారు. తుషిల్ క్లాస్ యుద్ధ నౌకల పని మంచి వేగంతో సాగుతోంది మరియు రష్యా నావికాదళం చేపడుతున్న సముద్ర ప్రయోగాల కోసం మొదటి యుద్ధ నౌక కూడా ప్రారంభించబడింది. ఈ రెండు యుద్ధ నౌకలు వరుసగా ఈ ఏడాది ఆగస్టు మరియు డిసెంబర్ నాటికి కమిషన్ అయ్యే అవకాశం ఉంది, భారత నౌకాదళ అధికారులు తెలిపారు. మొదటి యుద్ధ నౌకకు ఐఎన్ఎస్ తుషీల్ అని పేరు పెట్టబోతున్నారు. మరొకటి ప్రారంభించిన తర్వాత ఐఎన్ఎస్ తమల్ అని పిలుస్తామని వారు తెలిపారు. నేవీ అధికారుల ప్రకారం ఈ ప్రాంతంలో రష్యా ఉక్రెయిన్ యుద్ధం ప్రాజెక్టుకు అనేక సమస్యలు సృష్టించింది. రష్యాలో నిర్మిస్తున్న ఫ్రిగేట్లో ఉక్రెయినియన్ ఇంజిన్ను అమర్చడం వంటి అనేక సమస్యల వలన భారత నౌకాదళ షిప్ యార్డ్ల నుండి వర్క్ ఫోర్స్ పంపవలసి వచ్చింది. మొదటి షిప్ ఇప్పుడు రష్యా సముద్రంలో ట్రయల్స్లో ఉంది మరియు అంగీకార ట్రయల్స్ కోసం భారత నావికా దళానికి డెలివరీ చేయడానికి త్వరలో సిద్ధంగా ఉంటామని మరియు భారతీయ యుద్ధనౌక బృందం త్వరలో అక్కడకు వస్తుందని తెలిపారు. భారత్లోని గోవా షిప్ యార్డ్ లిమిటెడ్లో రష్యా మద్దతుతో నిర్మిస్తున్న ఈ సిరీస్లోని మరో రెండు యుద్ధ నౌకలు తయారీ కూడా వేగంతో ముందుకు సాగుతోంది. డెలివరీ రెండు వేల ఇరవై ఆరు మధ్యలో పూర్తవుతుందని భావిస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలాగే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.